ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని దివ్యాంగులకు ఉచితంగా మూడు చక్రాల మోటారు వాహనాలను అందించేందుకు చర్యలు చేపట్టింది. ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను ఆంధ్రప్రదేశ్ విభిన్న ప్రతిభావంతులు సీనియర్ సిటిజన్స్ సహకార సంస్థ ఏపీడీఏఎస్సిఏసి విడుదల చేసింది. ఈ పథకం ద్వారా అర్హులైన దివ్యాంగులు ఆర్థిక భారం లేకుండా ప్రయాణ సౌకర్యాన్ని పొందవచ్చు. దరఖాస్తు చేసుకోవడానికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటి చివరి తేదీ. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే కొన్ని అర్హతలు తప్పనిసరి. అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయి ఉండాలి. డెబ్బై శాతం కంటే ఎక్కువ వైకల్యం కలిగి పద్దెనిమిది నుంచి నలభై ఐదు ఏళ్లలోపు వయస్సు ఉండాలి. కనీసం పదో తరగతి పాసై ఉండాలి. వార్షిక ఆదాయం రూ. మూడు లక్షల లోపు ఉండాలి. లబ్ధిదారుల ఎంపికకు రెండు నెలల ముందు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. సొంత వాహనం, గతంలో ఇలాంటి వాహనం పొంది ఉండకూడదు. ఒకవేళ గతంలో దరఖాస్తు చేసినప్పటికీ వాహనం మంజూరు కాకపోతే మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుకు కావలసిన పత్రాలు: జిల్లా మెడికల్ బోర్డు ఇచ్చిన వికలాంగ ధృవపత్రం, ఆధార్ కార్డు, ఎస్ఎస్సి ధృవపత్రం, కుల ధృవీకరణ పత్రం, ఎస్సీ, ఎస్టీ అయితే పాస్పోర్టు సైజు ఫోటో, రెండు వేల ఇరవై రెండు జనవరి ఒకటో తేదీ తర్వాత జారీ చేయబడిన ఆదాయ ధృవీకరణ పత్రం, విద్యార్థులైతే బోన్ఫైడ్ సర్టిఫికెట్ మరియు సెల్ఫ్ డిక్లరేషన్. ఈ పథకంలో మహిళలకు, పురుషులకు యాభై శాతం, ఎస్సీలకు పదహారు శాతం, ఎస్టీలకు ఏడు శాతం, జనరల్కు డెబ్బై ఏడు శాతం రిజర్వేషన్లు ఉంటాయి. పీజీ విద్యార్థులకు, అలాగే స్వయం ఉపాధి పొందుతూ డిగ్రీ చేసిన వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా W W W dot A P dash C A C dot A P dot gov dot I N వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న దివ్యాంగులు సులభంగా ప్రయాణం చేయవచ్చు. కాబట్టి అర్హులైన వారందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు.